హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే వెంట వెంటనే వీడియోస్ అయితే మీకు డైరెక్ట్గా మ్యాటర్ అనేది అర్థమయ్యేట్టుగా క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది మీకు. మీకు అప్ టు వీడియోస్ అయితే నేనైతే ఖచ్చితంగా మీకు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు APR school అనేసి మీకు ఉంది కదా, APRJC ఇట్లాంటివి మీకు రిజల్ట్ అనేది ఓపెన్ అయింది. ఒక్కసారి నేను వెబ్సైట్లోకి వెళ్ళి మీకైతే టోటల్గా మీకు చూపిస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇదిగోండి వెబ్సైట్ మీకైతే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కింద స్క్రోలింగ్ అనేది చేస్తే ఇక్కడ ఉంది చూడండి, APRJC APRDC admissions అని చెప్పేసి ఇక్కడ ఫర్ బాయ్స్ ఓన్లీ ఇట్లా అందరికీ అని చెప్పేసి ఇట్లా చూపించడం జరిగింది కదా. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈరోజు రిజల్ట్ అనేది అనౌన్స్ చేశారు. ఒకసారి రిజల్ట్ ర్యాంక్ కార్డు అని చెప్పేసి మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మీ ఐడి అలాగే డేట్ ఆఫ్ బర్త్ కొట్టి లాగిన్ కొడితే మీకు మీ రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఎవరున్నా సరే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. డెఫినెట్గా మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాను కదా. డెఫినెట్గా మీరు మన ఛానల్ అనేది విజిట్ చేసి మన ఛానల్లో అన్ని ఎడ్యుకేషన్స్ వీడియోస్ అనేసి పెట్టడం జరుగుతుంది. డైలీ మీకైతే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ క్లిక్ చేసి మొత్తం అనేది చూసుకోండి. దాని తర్వాత కిందికి మళ్ళీ స్క్రోలింగ్ అనేది చేస్తే ఇక్కడ మీ మీడియము అన్నీ ప్రింట్ అవుతాయి. మళ్ళీ తర్వాత అప్లికేషన్ ప్రింట్ కూడా మీరైతే మళ్ళీ అనేది ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇలా మీకైతే టోటల్గా అనేది చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ కింద మళ్ళీ APRDC అని చెప్పేసి ఓన్లీ బాయ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినా కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. మీరు రిజల్ట్ కాల్ లెటరు అవన్నీ మీరు మొత్తం అనేది క్లిక్ చేసుకొని మీ డీటెయిల్స్ అనేది చూసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషనే మీకైతే డెఫినెట్గా అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూడండి, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను, మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ అయినా ఉన్నా కూడా ఇక్కడ కాల్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు.